రైతులందరికీ సరిపడా యూరియా ఇస్తామంటూ అధికారులు చెబుతున్నప్పటికీ కష్టాలు మాత్రం తీరటం లేదు. ఉదయం నుంచే పంపిణీ కేంద్రాల వద్ద పడిగాపులు కాసినా 1-2 బస్తాలు మాత్రమే ఇస్తున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పాస్ పుస్తకాలు, ఆధార్ కార్డులు, పాదరక్షలు క్యూలో పెట్టి గంటలు తరబడి ఎదురు చూడాల్సి వస్తుందని వాపోతున్నారు. పలుచోట్ల పోలీస్ బందోబస్తు నడుమ రైతులకు యూరియా అందిస్తున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత తీవ్రంగా వెంటాడుతోంది. వరి, పత్తి, మొక్కజొన్న చేళ్లల్లో యూరియా చల్లడానికి అదును దాటిపోతోందని రైతులు గగ్గోలు పెడుతున్నారు. ఖమ్మం జిల్లా కారేపల్లిలో యూరియా సరఫరా చేయాలంటూ రైతులు రహదారిపై బైఠాయించి ఆందోళన చేపట్టారు. సిద్దిపేట జిల్లా అల్వాల, అంకిరెడ్డిపల్లిలో యూరియా కోసం పాసుపుస్తకాలతో పాటు ఖాళీ మద్యం సీసాలను పెట్టి నిరసన వ్యక్తం చేశారు. ఉదయం నుంచి ఎదురు చూసినా లభించలేదని పలువురు రైతులు వ్యవసాయ అధికారులను రైతు వేదికలో నిర్బంధించి ఆందోళన చేశారు. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలం పోగుళ్లపల్లి ప్రాథమిక వ్యవసాయ కేంద్రం వద్ద పాసుపుస్తకాలు, పాదరక్షలు, ఆధార్ కార్డులు వరుస క్రమంలో పెట్టి యూరియా కోసం పడిగాపులు కాశారు. పంటకు సరైన సమయంలో ఎరువులు అందకపోతే దిగుబడి తగ్గడమే కాకుండా భారీగా నష్టం వాటిల్లుతుందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. నల్గొండ జిల్లా మునుగోడు PACSలో కేవలం 440 బస్తాల యూరియా మాత్రమే పంపిణీ చేయడంతో అన్నదాతలు ఎగబడ్డారు. చివరకు పోలీసులు జోక్యం చేసుకుని యూరియా సరఫరా సాఫీగా జరిగేలా చర్యలు చేపట్టారు. సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ బూరుగడ్డ సొసైటీ పరిధిలో 5,000 ఎకరాలు ఉంటే కేవలం 200 బస్తాల యూరియా మాత్రమే సరఫరా చేయడంతో అవి ఎలా సరిపోతాయంటూ కర్షకులు నిరసన చేపట్టారు.
యూరియా సరఫరాలో ముఖ్యంగా చాలా అవస్థలు ఎదురవుతున్నాయి. రైతులకు సరిపడా యూరియా ఇస్తలేరు. చెప్పాల గ్రామంలో రైతు వేదిక ఉంటే అల్వాల గ్రామానికి వచ్చి రైతు వేదికల కూపన్లు తీసుకోమనుడు ఎందుకు మరి? ఆడెందుకు కట్టిరు రైతు వేదిక? ఆడ చెప్పాల చౌరస్తాల ఫర్టిలైజర్ అగ్రోస్ ఎందుకు పెట్టిరు? దయచేసి ఏ ఊరికి ఆ ఊరికి లారీలు పంపి యూరియా ఇయ్యాల్సిన బాధ్యత అధికారులు కూడా చూడాల్సిన బాధ్యత ఉంది. రైతులను ఎండలలో నిల్చుండబెట్టి అవస్థలు, చెప్పులు లైన్ల పెట్టుడు, పుస్తకాలు లైన్ల పెట్టుడు, పొద్దుగాలు వచ్చి 5ంటికి వచ్చి ఇప్పటిదాకా ఏడుస్తున్నారు. రైతులకు సరిపడా యూరియా అందించాలని మిమ్మల్ని ప్రార్థన చేస్తున్నాం.
ఒక యూరియా బస్తాకు వాని ఆధార్ కార్డు తేవాలి, వాని OTP number చెప్పాలి, వాడిని తీసుకుపోవడానికి ఇక్కడ ఈ లైన్ లో ఈ సిటీ తీసుకోవాలి. ఇక్కడ నుంచి పోయి మళ్ళీ చెప్పాలి చౌరస్తాకు పోయి ఆడ లైన్ కట్టాలి. యూరియా బస్తా కొనుక్కోవడానికి రైతు పడుతున్న అష్ట కష్టాలను చూస్తే వస్తుంది తప్ప వేరే రైతులకు యూరియా కొరతనే లేదంటాడు. ఏంది కొరత లేదంటారు, 4-5 రోజులలో వస్తుంది అంటారు. ఏంటిది? అధికారులు కూడా ఆ రకంగా చెప్తే నిజంగా రైతులు ఎవరికి చెప్పుకోవాలి?
మా బూరుగడ్డ కస్టడీలో 5,000 ఎకరాలు ఉన్నాయి. 5,000 ఎకరాలకి 200 కట్టలు వచ్చినాయి. ఆ 200 కట్టలుకి 2 ఆధార్ కార్డు తెచ్చుకోమంటారు ప్రతిదానికి. ఆధార్ కార్డులు వీటి కోసం ఉపయోగించాలా, వేరే వాటికి ఉపయోగించాలా? ఏమంటే ఆధార్ కార్డులు పాస్ పుస్తకాలు అంటారు. ఈ జిరాక్స్లకే మా సగం ఖర్చు అవుతున్నాయి.
కాంగ్రెస్ పాలన వచ్చింది ఇందుకేనా? మేము మాలాంటి వాళ్ళు ఒక యువ రైతులు మాట్లాడితే ఇదో రాజకీయం పబ్బం గడుపుకుంటున్నారు అంటారు. మేము పొద్దుగల 4 గంటలకు వచ్చి లైన్ నిలవటం, ఇప్పటి వరకు మాకు లైన్ దొరుకుతలేదు.
రాష్ట్రంలో ఎరువులను సకాలంలో సరఫరా చేయడంలో కాంగ్రెస్ సర్కార్ విఫలమై రైతులను ఇబ్బందుల్లోకి నెట్టిందని మాజీ మంత్రి హరీష్ రావు మండిపడ్డారు. ఎరువుల కొరత లేదని కేంద్రం ప్రకటన విడుదల చేసిందన్న ఆయన కాంగ్రెస్ నిర్వహణ లోపం వల్లే రైతులు ఇబ్బందులు పడుతున్నారని ఆరోపించారు.